సురేష్, నేను కాకినాడ జిల్లా విఆర్ఎల్ సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారపాల గ్రామ సచివాలయ ఆవరణంలో కేంద్ర ప్రభుత్వ స్వస్థ నారి సశక్త్ పరివార్ కార్యక్రమంలో జరిగిందని ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు తెలియజేశారు. మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కుటుంబం బలంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. క్యాన్సర్ సహా అన్ని వ్యాధుల కోసం చెకప్స్, మందులు పంపిణీ జరిపారు. వైద్యులు, సిబ్బంది సేవలకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు. ఎంపీడీఓ ప్యార్లీ, అలాగే యోగా శిక్షకురాలు, టీడీపీ జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నల్లమోతువారిపాలెం గ్రామంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అనే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎండిఓ అద్దూరు శ్రీనివాసరావు గారికి, మన డాక్టర్ గారు గోపీనాథ్ గారికి, మేడం గారికి, అదేవిధంగా ఆయుష్ డాక్టర్ గారు సిద్ధార్థ గారికి, యునాని డాక్టర్ గారు మేడం గారికి, మహిళ ఆరోగ్యంగా ఉంటుందో ఆ కుటుంబం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుందని అర్థం, దాని అర్థం అది హిందీ పదాలు అయ్యి. అలాంటి ఒక మంచి పదం, అలాంటి మంచి ఒక పేరుతో మరి దేశవ్యాప్తంగా మన ముందుకు రావడానికి భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అలాంటి అభివృద్ధి చెందే భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా మహిళలు, ముఖ్యంగా మహిళలు ఆరోగ్యంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలాంటి మంచి ఒక ఆలోచనలతో మంచి కార్యక్రమాలను చేపట్టడం చాలా హర్షించదగిన విషయం.